దిగిరాని ప్రభుత్వాన్ని.
ఈ నిరసన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. ఈ నిరసన కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నిరసన ద్వారానైనా ప్రభుత్వం దిగొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలి. లేకపోతే అది నెహ్రూ కాంగ్రెస్ అయినా నేడు రాహుల్ కాంగ్రెస్ అయినా వీళ్ళు ఖచ్చితంగా కుక్కతోక వంకర అన్నట్టు ఈ కాంగ్రెస్ అనేది బీసీలకు ద్రోహం చేస్తుంది, బీసీలను మోసం చేస్తుంది, బీసీలను దగా చేస్తుంది అని చెప్పి ఇవాళ బీసీ సమాజం నమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మేము అడుగుతున్నాం, గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టిన సందర్భంగా మాకు కేంద్రం నుంచి నిధులు రాలేదు, అదేవిధంగా కోర్టు మా మెడ మీద కత్తి పెట్టిందని సన్నాయి నొక్కులు నొక్కారు. మరి మున్సిపల్ ఎన్నికలకు ఏ కోర్టు తీర్పులు ఉన్నాయి? మున్సిపల్ ఎన్నికలకు ఏ కేంద్ర నిధులు ఉన్నాయి? 42% రిజర్వేషన్లు పెంచకుండా మిమ్మల్ని మున్సిపల్ ఎన్నికలు పెట్టమని ఎవరు డిమాండ్ చేశాడు? ఇవాళ కావలసి కూడబట్టుకొని ఇవాళ మీరు బరాబర్ బీసీలను దగా చేయడానికి, మోసం చేయడానికి మాత్రమే మున్సిపల్ ఎన్నికలతో బీసీలకు గొంతు కోయడానికి ముందుకొచ్చారు. నిన్న మేడారంలో క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశం జరిగిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ చరిత్రలో ఒక బహుజన దేవతల వద్ద, వన దేవతల వద్ద ఎప్పుడు కూడా క్యాబినెట్ సమావేశం జరగలేదు అన్నాడు. నేను అంటున్నా, మేడారంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమాజానికి ఏమైనా ఉపయోగం జరిగిందా? బహుజన దేవతల దగ్గర క్యాబినెట్ సమావేశం పెట్టి బహుజనుల మేలు గురించి ఒక్క నిర్ణయమైనా క్యాబినెట్ తీసుకున్నదా? తీసుకోలే. కనీసం మేము బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నాం. బీసీ సమాజం మమ్మల్ని క్షమించండి, మా ప్రయత్నం మేము చేసినాం కానీ అది కేంద్ర ప్రభుత్వం వల్ల కావడం లేదు. కాబట్టి పార్టీ పరంగా ఇది ఎన్నికల ఈ పార్టీ గుర్తులతో జరిగే మున్సిపల్ ఎన్నికలు కాబట్టి మేము ఈ ఎన్నికల్లో పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని నిన్న క్యాబినెట్లో ఎందుకు నిర్ణయం తీసుకోలే? బీసీ రిజర్వేషన్లకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద క్యాబినెట్లో ఎందుకు చర్చించలే? బీసీ మంత్రులు ఎక్కడ పోయారు? మీకు నిజంగా బీసీ మంత్రులు 42% రిజర్వేషన్లు తీసుకురాలేకపోతే రాజీనామా చేయండి. రాజీనామా చేస్తే బీసీ సమాజం మిమ్మల్ని ఇలా హత్తుకుంటుంది, బీసీ సమాజం మిమ్మల్ని గుండెలో పెట్టుకుంటుంది. 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్ని రోజులు మోసం చేస్తారు? ఎన్ని రోజులు దగా చేస్తారు? ఇవాళ బీసీలకు మీరు చేసినటువంటి అన్యాయం మూలంగా 52 మంది మున్సిపల్ చైర్మన్లు కావాల్సినటువంటి బీసీలు 32 మందికే పరిమితం, 38 మందికే పరిమితం అయ్యారు.
ఆరుగురు కార్పొరేషన్ చైర్మన్లు కావాల్సిన వాళ్ళు ఇవాళ ముగ్గురికే పరిమితమయ్యారు. 1158 మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కావాల్సిన వాళ్ళు ఇవాళ 763 మందికే పరిమితం అయిపోయారు. అంటే మీరు మాత్రం ముఖ్యమంత్రులు కావాలి, ప్రధానమంత్రులు కావాలి, రాష్ట్ర మంత్రులు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, కానీ బీసీలు కౌన్సిలర్లు, కార్పొరేటర్ కావద్దా? అందుకోసమే సమర భేరి మోగించడానికే ఈ ధర్నా కార్యక్రమం పెట్టినాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఈ రిజర్వేషన్లు 42% రిజర్వేషన్ రాకుండా ఎగ్గొట్టి బీసీ సమాజాన్ని మోసగించుతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని బీసీ సమాజం రాజకీయంగా వచ్చే ఎన్నికల్లో బొందబెట్టడానికి సిద్ధమవుతున్నది. మీరు బీసీలను తడిగుడ్డతో గొంతు కోసారు. బీసీ సమాజం అన్ని గమనిస్తున్నది. బిడ్డ, ఇలా అడగాల్సిన వాడేం అడగడు. ఎందుకు అడగడం లేదు? BRS, BJP, KCR, KTR BRS నుంచి, కిషన్ రెడ్డి, అదేవిధంగా రామచంద్రరావు గారు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం లేదు? ఇవాళ అడగాల్సిన ప్రతిపక్షం మేము ఎన్నికలకు రెడీ అని బీజేపీ అంటది, మేము ఎన్నికలకు రెడీ అని బీఆర్ఎస్ అంటది. అంటే అసెంబ్లీలో బిల్లు పెట్టింది, మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసింది ఉట్టి మోసమేనా, దగానేనా, కేవలం పెదవుల ద్వారానే చేశారా? కాబట్టి బీసీ సమాజం మీ యొక్క ద్వంద్వ వైఖరి, మీ యొక్క రెండు నాలుక వైఖరి అన్ని నిశ్చితంగా చూస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. మున్సిపల్ ఎన్నికలు ఆపేయాలి, లేదంటే 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి. లేకపోతే మాత్రం రాష్ట్రం అగ్నిగుండం అగ్నిగుండం అవుతుంది. మరొకసారి బంద్ పిలిపి వల్ల ఏమి వల్ల రేపు హైదరాబాద్లో రేపో ఎల్లుండో జేఏసీ సమావేశం కూర్చుంటది. జేఏసీ సమావేశం నిర్వహిస్తాం, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో బీసీ ద్రోహులను బీసీ ప్రజాక్షేత్రంలో వాళ్ళని రాజకీయంగా బొందబెట్టడానికి మా కార్యాచరణ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
We want! We want! We want! ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, అమలు చేయాలి బీసీ 42% రిజర్వేషన్లను.